రివర్స్కి ఒకటే ఒక గేర్ ఉంటుంది, రివర్స్ గేర్.
Reverse gear.
ఫ్రంట్కి ఏమో 5 గేర్స్ ఉంటాయి.
ఆ!
రివర్స్ కోసం ఒకటే గేర్ ఉంది.
Only single gear. హ్మ్.
దానిలో ఎంత స్పీడ్ వెళ్తుంది అంటే దాంట్లో ఒక డ్రైవింగ్ నేర్చుకొని తిప్పే వాళ్ళు అందరూ మామూలుగా తిప్పుతారు, కానీ ఒక మెజర్మెంట్ అనేది, ఒక ఫండమెంటల్ బేసిక్ రూల్ అనేది దాని మీద బేస్ అయ్యి వెళ్ళడం అనేది వాళ్ళు చేయరు.
ఆ! ఆ! ఫండమెంటల్ బేసిక్ అనేది
అంటే సపోజ్ వెనకాల ఎవరో ఒక మనిషి ఉన్నాడు, క్లచ్ క్లోజ్ చేసాము, మెల్లగా వెళ్తూ ఉంటుంది, ఆపాలి అన్న మూమెంట్ వస్తేనే బ్రేక్, లేదు అనుకుంటే మళ్ళీ క్లచ్ని రీఓపెన్ చేసుకుంటూ వెళ్ళటం.
హ్మ్. ఓకే.
అంతా మీరే చేశారు నాన్న, ఇప్పటికీ నా చెయ్యి మీ చేతిలోనే ఉంది అన్నట్టు అలానే మొత్తం అంతా క్లచ్చే చేసేది.
అంతే. <laughs> ఈ స్టీరింగ్ నా చేతిలోనే ఉంది.
ఈ స్టీరింగ్ కనుక ఎటు తిప్పకుండా స్ట్రైట్గా ఇలాగే ఉంచి మీ కారు ఇలాగే మూవ్ చేస్తే దాని దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా అదే 1 ఫీట్ ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. అవును. అవును.
Hi friends, hello, welcome to Easy Drive. నేను మీ ఎంకే విత్ SaiRaja గారితో ప్రాక్టీస్లో ఈరోజు మనం డే 6లో ఉన్నాము.
అవును.
నిన్న వచ్చేసి ఫ్రంట్ జడ్జిమెంట్ తెలుసుకున్నాం, బ్యాక్ జడ్జిమెంట్ తెలుసుకున్నాం, అలానే మనం street cuttings, left cuttings, right cuttings తెలుసుకున్నాం.
హ్మ్.
4 ఫింగర్ రూల్, ఆ వీడియో మీకు ఎలా అనిపించింది?
ఆ!
చాలా బాగుంది.
బావుందది. చాలా ఈజీగా ఉంది.
అది ఎవరు చెప్పరు కూడా.
అవునవును. ఆ!
చాలా అపార్ట్మెంట్స్లోకి వెళ్ళినప్పుడు వైట్ రోడ్స్ ఉన్నప్పుడు అది చాలా యూజ్ అవుతుంది.
నేను మా ఫ్రెండ్‌ని అడిగాను ఇట్లాగా, "అరే! నీకిట్లాగా 4 ఫింగర్స్ రూల్ తెలుసా?" అన్నాను. అదేందిరా నేనెప్పుడు ఇనలేదు అన్నట్టు విచిత్రంగా ఫేస్ పెట్టాడు.
<laughs> అది నేనే క్రియేట్ చేశాను అనమాట.
సరేరా నువ్వు ఇట్లా తిరగాలంటే ఎటు చేస్తావంటే, అదేంది అటు ఇటు చూసుకొని తిప్పుతా అన్నాడు. ఎటు తిప్పుతావు? ఎంత తిప్పుతావు అంటే అది అతను కరెక్ట్‌గా మెజర్ చేసి చెప్పట్లా.
మీరు ఒక 4-5 ఇయర్స్ నుంచి సొంతగా డ్రైవింగ్ నేర్చుకొని తిప్పే వాళ్ళు అందరూ మామూలుగా తిప్పుతారు, కానీ ఒక మెజర్మెంట్ అనేది, ఒక ఫండమెంటల్ బేసిక్ రూల్ అనేది దాని మీద బేస్ అయ్యి వెళ్ళడం అనేది వాళ్ళు చేయరు.
హ్మ్. ఆ! ఆ! ఫండమెంటల్ బేసిక్ అనేది
కానీ వాళ్ళని బాగా డ్రైవ్ చేయరని కాదు, బాగా డ్రైవ్ చేస్తారు.
ఆ!
మెయిన్ మెయిన్ కొన్ని కొన్ని చోట్ల వాళ్ళకి కొంచెం వెనకాల ఏదైనా తగలడం. మీకు హైదరాబాద్ కార్లు వెళ్ళి చూడండి, హైదరాబాద్లో మీకు కనిపించే కార్లలో 40-30% కార్స్ అన్నిటికీ ఫ్రంట్ బంపర్స్ దగ్గర సైడ్ లెఫ్ట్ రైట్ వెనకాల అన్నిటికీ స్క్రాచెస్ ఉంటాయి బాగా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఓకేనా? అట్లాంటి కార్నర్స్ తిరిగేటప్పుడు ట్రాఫిక్లో అలాంటి కొన్ని మెయిన్ మెయిన్ ఫండమెంటల్స్ తెలియనిపోవడం వల్ల అలాంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఈరోజు తెలుసుకోబోయేది ఈ థియరీ క్లాస్. ఇప్పుడు ఏంటి అంటే రివర్స్ గురించి థియరీ తెలుసుకుందాం.
రివర్స్. హ్మ్.
రివర్స్ డ్రైవ్ చేయాలంటే మనం ఫోకస్ చేయాల్సింది ఫ్రంట్ కన్నా right side mirror, left side mirror, centre mirror.
హ్మ్. హ్మ్. Left side mirror. హ్మ్. Okay.
వీటిని కూడా 5 అనుకుంటే, 5 సెకండ్స్ అనుకుంటే, మీ దగ్గర టైం ఉందనుకుంటే లెఫ్ట్కు 2 సెకండ్స్, రైట్కు 2 సెకండ్స్, ఇక్కడ 1 సెకండ్.
హ్మ్. ఆ! పైనొక 1 సెకండ్. ఓకే.
మీరు లెఫ్ట్ రైట్ సపోజ్ రైటే మీరు స్టిక్ అయిపోయి ఉన్నారంటే లెఫ్ట్లో ఏదో ఒకటి తగిలేస్తుంది.
ఆ!
లెఫ్ట్ ఏ స్టిక్ ఏంటంటే రైట్ తగులుతుంది.
హ్మ్.
లెఫ్ట్ టు రైట్ కనిపించనివి సెంటర్ మిర్రర్లో కొన్ని కనిపిస్తాయి.
ఓకే.
సెంటర్ మిర్రర్లో కనిపించనివి కొన్ని అంటే మన కార్ పక్కనే ఉండే మూమెంట్ పక్కన దగ్గరలో నియర్ బై ఉండేవన్నీ సైడ్ మిర్రర్స్లో కనిపిస్తాయి.
ఓకే.
సో ఈ మూడు మిర్రర్స్ ఇంపార్టెంటే.
హ్మ్.
ఫ్రంట్ ఈ మూడు చూసిన తర్వాత జస్ట్ ఒక సెకండ్ చూస్తే చాలు, వెనకాల వాళ్ళకు కూడా మీరు కొట్టే హారన్ వినపడుతుంది.
ఓకే. ఓకే.
సో వెనక మనం వెళ్తూ ఉన్నప్పుడు ఫ్రంట్కి వెళ్తున్నప్పుడు స్ట్రీట్స్ వస్తుంటే ఎలాగ హారన్స్ కొడతామో వెనక వచ్చేటప్పుడు కూడా అలాగ హారన్స్ ప్లే చేయాలి.
ఆ! హ్మ్. ఓకే.
అలానే రివర్స్ వెళ్ళేటప్పుడు మన స్పీడ్, రివర్స్కి ఒకటే ఒక గేర్ ఉంటుంది, రివర్స్ గేర్.
హ్మ్. Reverse gear.
ఫ్రంట్కి ఏమో 5 గేర్స్ ఉంటాయి.
ఆ!
రివర్స్ కోసం ఒకటే గేర్ ఉంది.
Only single gear. హ్మ్.
దానిలో ఎంత స్పీడ్ వెళ్తుంది అంటే దాంట్లో ఒక 15 వరకు బాగుంటుంది. అంటే క్లచ్ మీద వెళ్తుంది.
హ్మ్.
సేమ్ ఫ్రంట్కి వెళ్ళేటప్పుడు ఎలాగే ఫస్ట్ గేర్లో ఎంత వెళ్తుంది, ఫస్ట్ గేర్లో మనం వితౌట్
ఫస్ట్ ఫస్ట్ గియర్ మీద 15, 15 ఎళ్తది.
ఎక్సిలేటర్ వాడకుండా క్లచ్ మీదే బిలో 8 ఒక 6 7 ఆ రేంజ్లో వెళ్తుంది.
8, 8, 8, 8, 8. ఆ! 8. ఆ! ఆ!
రివర్స్ కూడా అంతే, క్లచ్ మొత్తం ఓపెన్ చేస్తే ఒక 7 8 ఆ రేంజ్లో వెళ్తుంది.
ఓకే. హ్మ్.
కొన్ని కార్స్ 10 వెళ్తాయండి. మళ్ళీ మీరు కొన్ని కార్స్ ఎక్కువ తక్కువ ఉంటాయి, కొన్ని కార్స్ 10 వెళ్తాయి.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
సో మనం క్లచ్ మొత్తం కూడా ఓపెన్ చేయవసరం లేదు.
హ్మ్.
రివర్స్లో అసలు ఎక్సలేటర్ నీడ్ లేదు.
అవును.
రివర్స్ వెళ్ళేటప్పుడు ఎక్సలేటర్ ఎప్పుడు వాడాలి అంటే ఏదన్నా హైట్గా ఉన్నప్పుడు ఒక చిన్న గుంటలో పడిపోయి రాకపోతే, అంటే క్లచ్ వల్ల కాకపోతే అప్పుడు ఎక్సలేటర్ను ప్రవేశపెట్టాలి.
హ్మ్. హుహు. హ్మ్. పవర్ ఎక్కువ ఇవ్వాల్సొస్తది. ఓకే.
కొంచెం సపోర్ట్ చేయాలి ఎక్సలేటర్తో.
ఆ! ఓకే.
అలానే క్లచ్ మొత్తం వదిలేయకూడదు.
హ్మ్.
క్లచ్ మూమెంట్లో ఉంచుకొని కొంచెం బైటింగ్ ఉంచుకుంటే మీరు ఇప్పుడు రివర్స్ వెళ్ళేటప్పుడు కొంచెం స్లో చేయాల్సి వచ్చింది అనుకోండి, స్లో చేయాల్సి వస్తే క్లచ్తో స్లో చేయాలి, అంతేగాని బ్రేక్ని అడ్డు పెట్టేయకూడదు.
బైటింగేనా అది గూడా? ఆ! ఓకే. ఓకే.
అంటే సపోజ్ వెనకాల ఎవరో ఒక మనిషి ఉన్నాడు, క్లచ్ క్లోజ్ చేసాము, మెల్లగా వెళ్తూ ఉంటుంది, ఆపాలి అన్న మూమెంట్ వస్తేనే బ్రేక్, లేదు అనుకుంటే మళ్ళీ క్లచ్ని రీఓపెన్ చేసుకుంటూ వెళ్ళటమే.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే స్పీడ్ వెళ్ళాలంటే క్లచ్ పెంచుకోవాలి, స్పీడ్ తగ్గాలంటే క్లచ్ తగ్గించుకోవాలి.
హ్మ్. హ్మ్.
క్లచ్తోనే స్పీడ్ని కంట్రోల్ చేయాలి, అది రివర్స్లో.
ఓకే. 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 ఓకే.
స్పీడ్ ఎక్కువ వెళ్ళాలంటేనే క్లచ్ మొత్తం ఓపెన్ చేయాలి.
క్లచ్ మొత్తం ఓపెన్ చేయాలి.
హైట్ ఉంటే ఎక్సలేటర్ సపోర్ట్ పెట్టాలి.
ఎక్స్ ఓకే.
స్పీడ్ బ్రేకర్ ఎక్కించాలన్న రివర్స్లో కొంచెం ఎక్సలేటర్ సపోర్ట్ పెట్టాలి.
హ్మ్.
ఒక గుంటలో పడిపోయిన ఎక్సలేటర్ సపోర్ట్ పెట్టాలి.
ఓకే.
అలాగే తక్కువ పవర్ ఉన్న కార్లకి స్టీరింగ్ మొత్తం రైట్కి కట్ చేసి వెనక్కి మూవ్ చేయాల్సి వచ్చినప్పుడు కార్ మూవ్ అవ్వదు, అప్పుడు ఎక్సలేటర్ సపోర్ట్ పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. Okay.
ఈ కార్ మూవ్ అవుతుంది. ఇసుకలో ఇరుక్కున్న ఎక్సలేటర్ సపోర్ట్ పెట్టాల్సి వస్తుంది.
ఓకే.
ఓకేనా?
ఓకే. ఓకే.
రివర్స్ వెళ్ళేటప్పుడు స్పీడ్ అనేది బిలో 5లో ఉంటే చాలా మంచిది. మీరు ఎంత స్లోగా వెళ్తే, మీరు చూడండి ఈరోజు మీరు చేసే రివర్స్ ప్రాక్టీస్ రివర్స్ కటింగ్స్కి పనికొస్తుంది.
Okay. హ్మ్. ఓకే.
రేపు మనం పార్కింగ్ చేయబోతున్నాం, ఆ పార్కింగ్కి రివర్స్లో చాలా స్లోగా వెళ్ళడం అనేది చాలా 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 ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
ఓకేనా?
ఓకే.
మొత్తం మీద మీకు అర్థమైంది ఏంటి? క్లచ్.
క్లచ్.
సెకండ్ డే నుంచి మీకు అర్థమైపోవాలి. Second day, third day, fourth day, fifth day మొత్తం అంతా క్లచ్ మీదే డిపెండ్ అవుతాయి. మాన్యువల్ కార్ అనేది మొత్తం అంతా నడిపేదంతా క్లచ్చే.
ఓకే.
అంతా మీరే చేశారు నాన్న, ఇప్పటికీ నా చెయ్యి మీ చేతిలోనే ఉంది అన్నట్టు.
అంతే. <laughs> మీ స్టీరింగ్ నా చేతిలోనే ఉంది.
అలానే మొత్తం అంతా క్లచ్చే చేసేది, మొత్తం అంతా లెఫ్ట్ లెగ్.
ఓకే. ఓకే.
ఓకేనా?
హ్మ్.
రైట్ చూసుకోండి, లెఫ్ట్ చూసుకోండి, సెంటర్ చూసుకోండి.
హ్మ్.
ఇప్పుడు మీకు రైట్లో సపోజ్ ఏదన్నా ఒక ఆబ్జెక్ట్ అడ్డుందనుకోండి,
అదే సిమెంట్ బస్తా ఏదో ఉంది చిన్నది ఒకటి.
ఉంది కదా, దానికి మీకు ఇక్కడి నుంచి చూస్తే గ్యాప్ ఎంత కనిపిస్తుంది మీ కార్కి?
ఆ! ఆ! వన్ ఫింగర్ అంత ఉంది అంతే.
లేదు, జనరల్గా చూస్తే ఫీట్స్లో చెప్పండి. మీ కార్ వెళ్ళి దానికి తగలడానికి ఒక 1 ఫీట్ గ్యాప్ ఉంది,
ఫీట్స్‌లో 1 ఫీట్ పైనే ఉన్నట్టుంది. ఆ!
పైనే ఉంది.
ఆ!
మీ స్టీరింగ్ కనుక ఎటు తిప్పకుండా స్ట్రైట్గా ఇలాగే ఉంచి మీ కారు ఇలాగే మూవ్ చేస్తే దాని దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా అదే 1 ఫీట్ ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. అవును. అవును.
మీరు ఈ మిర్రర్లో చూస్తే మెయిన్ రోడ్ కనిపిస్తుందా చివరిలో?
ఆ! కనిపిస్తుంది.
ఆ మిర్రర్లో చివర అంటే మీ స్టీరింగ్ స్ట్రైట్ పెట్టుకొని మూవ్ చేస్తే మెయిన్ రోడ్ మీదకి వెళ్ళిపోతాం చక్కగా.
కనిపిస్తుంది. కనిపిస్తుంది. హ్మ్. హ్మ్.
మధ్యలో చిన్న చిన్నగా తిరుగుతూ ఉంటుంది, ఒక సైడ్కి వెళ్తూ ఉంటుంది మనకు తెలియకుండా, road up and downs బట్టి.
Up and ఆ!
అప్పుడు మీరు రివర్స్లో చూడండి, ఫ్రంట్కి వెళ్ళేటప్పుడు ఎలానో రివర్స్లో కూడా అలానే స్టీరింగ్ని చాలా లైట్గా టిల్ట్ చేసుకోవాలి.
ఓకే.
సపోజ్ రైట్ ఏదన్నా అడ్డం వస్తుంటే మీ స్టీరింగ్ని లెఫ్ట్కి అలా లైట్గా పట్టుకొని దానికి ఇక్కడి నుంచే గ్యాప్ క్రియేట్ చేయాలి.
లెఫ్ట్‌కి టిల్ట్ చేయాలి. హ్మ్.
మీరు ఇటు తిప్పగానే అక్కడున్న ఏదైతే ఆబ్జెక్ట్ ఉందో దానికి మీరు ఇటు తిప్పి మూవ్ చేస్తుంటే దాని గ్యాప్ పెరుగుతూ ఉంటుంది ఆ మిర్రర్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజ్ ఒక 1 ఫీట్ అవ్వగానే మీ స్టీరింగ్ స్ట్రైట్ పెడితే అదే 1 ఫీట్తో స్ట్రైట్ వెళ్తుంది.
హ్మ్. ఓకే.
ఓకేనా?
ఓకే.
చేసేయండి, ఇలాగే స్ట్రైట్ చేసేయండి. ఒకసారి రివర్స్ గేర్ వేసేసుకోండి. రివర్స్ గేర్ పడినట్టు లేటెస్ట్ కార్స్ అన్నింటిలో ఒక బీప్ సౌండ్ వస్తుంది. ఎలా వేయాలి రివర్స్ గేర్ మొత్తం అంతే.
హ్మ్. హ్మ్.
ఓకే.